janagama జిల్లాలో ఈరోజు ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగాయి. janagama జిల్లా కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి ఎన్నికల సరళిని పర్యవేక్షించారు. ఎన్నికల వేళ ఎండల తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల వృద్ధులు, దివ్యాంగులు పోలింగ్ కేంద్రాలకు చేరుకోవడానికి ఇబ్బందులకు గురయ్యారు. telangana రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి errabelli Dayakar raov సతీ సమేతంగా పర్వతగిరిలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు.
మీరు అది పడేస్తారా?
దాదాపు నలభై ఐదు సంవత్సరాల నుంచి ఓటు నా ఊళ్ళోనే నేను ఉపయోగించుకుంటున్నా. ఇది నాకు జన్మనిచ్చిన గ్రామం, నా కన్న తల్లి అసంటి గ్రామం ఇది. ఈ గ్రామానికి ఎక్కడ హైదరాబాద్ ఉండని, అమెరికాలో ఉండని, ఎక్కడుండని, ఏ స్థాయిలో ఉండని నా ఓటు ఇక్కడనే పెట్టుకున్నా. మా కుటుంబంతో సహా ఇక్కడ ఓటేసే అలవాటు మొదటి నుంచి కూడా ఉన్నది. నేను ఎంత పెద్ద లీడర్ అయినా ఈ ఊరిని మర్చిపోకుండా ఓటు ఇక్కడనే ఉపయోగించుకుంటూ నేను గర్వపడుతున్నా. ఈ ప్రజాస్వామ్యం లోపల ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఉన్నా కూడా ఓటేయాలి. ఎవరికేస్తారనేది ముఖ్యం కాదు, ఓటును ఉపయోగించుకోవాలనేదే నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
Janagama M L A Muthireddy Yadagiri Reddy Janagama మండలం ఎల్లంల గ్రామంలో సతీ సమేతంగా ఓటు హక్కును వినియోగించుకున్నారు.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.